Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. మనం ఆరోగ్యంగా ఉండాలి అంటే మంచి పోషకాలు ఉన్న ఆహారం తప్పనిసరిగా తీసుకోవాలి. మారిన జీవనశైలి, వాతావరణంలో మారుతున్న మార్పులు, మనం ఎక్కువగా జంక్ ఫుడ్ తీసుకోవటం, వ్యాయామం చేయకపోవటం వంటి ఎన్నో రకాల కారణాలతో ఎన్నో రకాల సమస్యలు వచ్చేస్తున్నాయి. అలా సమస్యలు రాకుండా ఉండాలన్నా, వచ్చిన సమస్యలు తగ్గాలన్నా మనం రోజువారీ ఆహారంలో మెంతులను ఆహారంగా ఖచ్చితంగా తీసుకోవాలి. మెంతులను నానబెట్టి తీసుకుంటే మంచి ప్రయోజనం కనపడుతుంది. ప్రతిరోజు ఒక స్పూన్ మెంతులను నానబెట్టి, అంటే రాత్రి సమయంలో నానబెట్టి మరుసటి రోజు ఉదయం నానిన మెంతులను తింటూ ఆ నీటిని తాగాలి. ఈ విధంగా తీసుకోవడం వలన మనకు ఎన్నో రకాలుగా ప్రయోజనాలు అందుతాయి. ఆయుర్వేదంలో మరియు సాంప్రదాయ వైద్యంలోనూ మెంతులను ఎక్కువగా వాడుతూ ఉంటారు. విటమిన్లు, ఖనిజాలు, ఫైబర్ మరియు ఎన్నో ఔషధ గుణాలు మెంతుల్లో ఉన్నాయి. మెంతులను నానబెట్టి తీసుకోవడం వలన వాటిలో పోషకాలు రెట్టింపు అవుతాయి. ఈ విధంగా తీసుకోవడం వలన జీర్ణ వ్యవస్థ పనితీరు మెరుగుపడుతుంది. దీనిలో ఫైబర్ సమృద్ధిగా ఉండటం వలన జీర్ణ ప్రక్రియ బాగా సాగి కడుపుబ్బరం, అజీర్ణం, గ్యాస్ వంటి సమస్యలు ఏమీ ఉండవు. ఉదయం సమయంలో తీసుకుంటే మంచి ప్రయోజనం కలుగుతుంది. అలాగే మనం తీసుకున్న ఆహారం బాగా జీర్ణమైతే అది కొవ్వుగా మారదు. దాంతో బరువు తగ్గడానికి కూడా మెంతులు చాలా బాగా సహాయపడతాయి. అలాగే ఫైబర్ సమృద్ధిగా ఉండటం వలన కడుపు నిండిన భావన ఎక్కువసేపు ఉండి తొందరగా ఆకలి వేయదు. తీసుకోవాలన్న కోరిక కూడా చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి బరువు తగ్గాలనుకునే వారికి మెంతులు మంచి ఆహారం అని చెప్పవచ్చు. ఎందుకంటే దీనిలో ఫైబర్ సమృద్ధిగా ఉంటుంది. మనం తీసుకున్న ఆహారం చాలా తేలికగా జీర్ణం అయ్యేలా చేస్తుంది. ఇక రక్తంలో చక్కెర స్థాయిల నియంత్రణలో ఉంచడానికి చాలా బాగా సహాయపడుతుంది. వీటిలో ఉండే గాలా కొమలాయిడ్స్ అనే ఫైబర్ రక్తంలో చక్కెర శాతం వేగంగా పెరగకుండా సహాయపడుతుంది. ముఖ్యంగా డయాబెటీస్ ఉన్నవారికి మెంతులు మంచి సహజ ఔషధంగా పనిచేస్తాయి. రక్తంలో ఇన్సులిన్ రోగనిరోధకతను మెరుగుపరచడంలో మెంతులు చాలా అద్భుతంగా పనిచేస్తాయి. అయితే రెగ్యులర్గా మెంతులను తీసుకుంటే రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉండి డయాబెటీస్ కూడా నియంత్రణలో ఉండటమే కాకుండా డయాబెటీస్ కారణంగా వచ్చే సమస్యలు కూడా ఏమీ ఉండవు. అయితే ఒక విషయాన్ని తప్పనిసరిగా గుర్తుంచుకోవాలి. డయాబెటీస్ ఒకసారి వచ్చిందంటే జీవితకాలం మందులు వాడాల్సిందే. ఇలాంటి చిట్కాలను పాటిస్తే మనం వేసుకునే ట్యాబ్లెట్ మోతాదు పెరగకుండా ఉంటుంది. ఈ విషయాన్ని తప్పనిసరిగా గుర్తుంచుకోవాలి. ఒకవేళ ట్యాబ్లెట్ మానేసే ఉద్దేశం ఉంటే డాక్టర్ను మాత్రం తప్పనిసరిగా సంప్రదించాలి. ఇక దీనిలో ఎన్నో పోషకాలు ఉన్నాయి. రక్తంలో చెడు కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గించడానికి చాలా బాగా సహాయపడుతుంది. గుండె ఆరోగ్యానికి చాలా మంచిది. మెంతుల్లో ఉండే సపోనిన్స్ అనే పదార్థాలు కొలెస్ట్రాల్ను శరీరం పీల్చుకోకుండా నిరోధిస్తుంది. దాంతో గుండెకు సంబంధించిన సమస్యలు రావు. ముఖ్యంగా డయాబెటీస్ ఉన్నవారిలో రక్తంలో చెడు కొలెస్ట్రాల్ స్థాయిలు చాలా స్పీడ్గా పెరిగిపోతూ ఉంటాయి. కాబట్టి మెంతులను రెగ్యులర్గా తీసుకుంటూ ఉంటే ముఖ్యంగా డయాబెటీస్ ఉన్నవారు డయాబెటీస్ నియంత్రణలో ఉండటమే కాకుండా చెడు కొలెస్ట్రాల్ కూడా నియంత్రణలో ఉంటుంది. ఇక చర్మ ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. యాంటీ ఆక్సిడెంట్ సమృద్ధిగా ఉండటం వలన శరీరంలో చెడు వ్యర్థాలను బయటకు పంపించి చర్మం ఆరోగ్యంగా మరియు కాంతివంతంగా ఉండేలా చేస్తుంది. మొటిమలు, ముడతలు వంటివి లేకుండా చర్మం యవ్వనంగా మెరిసేలా చేస్తుంది. ఇక నానబెట్టిన మెంతులు నీటిని ముఖానికి రాస్తే చర్మం కాంతివంతంగా మెరుస్తుంది. అలాగే జుట్టు సంరక్షణలో కూడా మెంతులు చాలా బాగా సహాయపడతాయి. నానబెట్టిన మెంతులను మెత్తని పేస్ట్గా చేసి జుట్టుకు పట్టించి అరగంట అయ్యాక తేలికపాటి షాంపూతో తలస్నానం చేస్తే జుట్టు కుదుళ్ళు బలంగా మారి జుట్టు రాలే సమస్య తొలగిపోవడమే కాకుండా చుండ్రు సమస్య తొలగిపోతుంది. జుట్టులో తేమ ఉండి పొడిగా లేకుండా ఉంటుంది. ఇక హార్మోన్ అసమానతతో బాధపడే వారికి ఈ మెంతులు చాలా బాగా సహాయపడుతుంది. పీరియడ్స్ సమయంలో ఎటువంటి సమస్యలు లేకుండా చేస్తుంది. ఇక శరీరం విషాలను తొలగించి సహజ డిటాక్సిఫైయర్గా పనిచేస్తుంది. వ్యర్థాలను, విష పదార్థాలను బయటకు పంపడానికి మెంతులు చాలా అద్భుతంగా పనిచేస్తాయి. ప్రతిరోజు ఉదయం నానబెట్టిన మెంతులను తింటే డయాబెటీస్, అధిక బరువు, చెడు కొలెస్ట్రాల్, రక్తపోటు ఇలా అన్ని రకాల సమస్యలకు చెక్ పెట్టవచ్చు. ప్రతిరోజు ఒక స్పూను తినలేని వారు అర స్పూన్ అయినా కనీసం నానబెట్టి ఈ విధంగా తీసుకోవచ్చు. ఇలా తినటం కష్టంగా ఉంటే వీటిని వేగించి పొడి చేసుకుని వాటిని మజ్జిగలో కలుపుకొని తీసుకోవచ్చు. లేదంటే వీటిని మొలకలుగా తయారు చేసుకుని బాగా ఆరబెట్టి పొడి తయారు చేసుకుని ఆ పొడిని కూడా తీసుకోవచ్చు. మెంతులను ఏ రూపంలో ఎలా తీసుకున్నా వాటిలో ఉన్న ప్రయోజనాలు మన శరీరానికి అంది అన్ని సమస్యలకు చెక్ పెడతాయి. అర స్పూను మెంతులు మన ఆరోగ్యానికి ఎంతలా సహాయపడతాయో తెలుసుకున్నారు కదా. మీరు కూడా ఈ విధంగా మెంతులను వాడి ఇప్పుడు చెప్పిన అన్ని రకాల ప్రయోజనాలను పొందండి. మెంతుల్లో ఎన్నో పోషకాలు ఉన్నాయి. ప్రతి ఒక్కరూ మెంతులను ఆహారంలో భాగంగా చేసుకుంటే ఎన్నో రకాల సమస్యలకు చెక్ పెట్టవచ్చు. మెంతుల్లో ఫైబర్, ప్రోటీన్, కొవ్వు, ఐరన్, మాంగనీస్, మెగ్నీషియం వంటివి చాలా సమృద్ధిగా ఉంటాయి. మెంతులు కీళ్ళ నొప్పులను తగ్గించడానికి కూడా చాలా బాగా సహాయపడతాయి. అలాగే కీళ్ళ మధ్య వశ్యత ఉండేలా చేస్తాయి. కీళ్ళ నొప్పులు ఉన్నవారు కూడా ప్రతిరోజు తీసుకుంటూ ఉంటే కీళ్ళ నొప్పుల నుంచి ఉపశమనం కలుగుతుంది. ప్రజెంట్ చలి ఎక్కువగా ఉంది. ఈ చలికాలంలో నొప్పులు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. ఆ నొప్పులను తగ్గించడానికి మెంతులు చాలా అద్భుతంగా పనిచేస్తుంది. కీళ్ళ మధ్య వశ్యత పెరగడానికి మెంతులు సహాయపడతాయి. కీళ్ళ మధ్య వశ్యత బాగుంటే నొప్పులు ఉండవు. వశ్యత తగ్గినప్పుడే నొప్పులు అనేవి వస్తాయి. కాబట్టి కీళ్ళ నొప్పులు ఉన్నవారు కూడా మెంతులను ఆహారంలో భాగంగా చేసుకుంటే కీళ్ళ మధ్య టక్ టక్ అనే శబ్దం కూడా తగ్గుతుంది. అయితే కొన్ని సమస్యలు ఉన్నవారు మెంతులకు దూరంగా ఉంటేనే మంచిది. అధిక రక్తపోటు సమస్యతో బాధపడేవారు ఎక్కువగా మెంతులను తీసుకోకూడదు. లిమిట్గా తీసుకుంటే ఎటువంటి సమస్యలు ఉండవు. ఎందుకంటే రక్తపోటు అధికంగా ఉన్నప్పుడు తీవ్రమైన హెచ్చు తగ్గులు వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఈ విషయాన్ని ఒకసారి గుర్తుంచుకోవాలి. ఇక అలాగే రక్తపోటు బాధపడేవారు శ్వాసకోశ సమస్యలు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది కాబట్టి వారు కూడా లిమిట్గా తీసుకుంటేనే మంచిది. మెంతులు ఊపిరితిత్తులకు హాని చేస్తాయి. మెంతులను ఎక్కువగా తీసుకోవడం వలన శ్వాసకోశ సమస్యలు వచ్చే అవకాశం ఉంది. లిమిట్గా తీసుకుంటే ఎటువంటి అనారోగ్య సమస్యలకు ఉన్నా సరే ఎటువంటి ఇబ్బందులు ఉండవు. రోజులో అర స్పూన్ మోతాదులో తీసుకోవచ్చు. ఎక్కువగా తీసుకుంటేనే సమస్యలు వస్తాయి. అలాగే గర్భిణీ స్త్రీలు కూడా మెంతులకు దూరంగా ఉంటేనే మంచిది. ఎందుకంటే గర్భధారణ సమయంలో జీర్ణ సమస్యలు వచ్చే అవకాశం ఉంది. జీర్ణ సమస్యలు వచ్చినప్పుడు వీటిని ఎక్కువగా తీసుకుంటే వాంతులు, విరేచనాలు, కడుపుబ్బరం వంటి జీర్ణ సమస్యలు ఎక్కువ అయ్యే అవకాశం ఉంది కాబట్టి ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి. మెంతుల్లో ఎన్నో పోషకాలు, ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు దాగి ఉన్నాయి. ఏదైనా లిమిట్గా తీసుకుంటేనే దానిలో ఉన్న ఆరోగ్య ప్రయోజనాలు మన శరీరానికి అందుతాయి. లిమిట్ దాటితే ఏదైనా అనర్థం కాబట్టి రోజులో అర స్పూను మెంతులను తీసుకుని ఇప్పుడు చెప్పిన అన్ని రకాల ఆరోగ్య ప్రయోజనాలను పొందండి. మెంతిపిండి కాస్త చేదుగా ఉంటుంది కాబట్టి తినడానికి ఇబ్బందిగా ఉంటే పెరుగులో కలుపుకొని తినవచ్చు, లేదంటే కూరల్లో వేసుకోవచ్చు. అలా కాకూడదు అంటే చపాతీ పిండిలో కలుపుకొని కూడా తినవచ్చు. కాబట్టి తినడానికి ప్రయత్నం చేయండి. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి.